అన్సు లాంటి ఎప్పుడో నేను యంగ్స్టర్గా ఉంటప్పుడు లేదా నా చిన్నప్పుడు నాకు గుర్తులేదు, మన్మధుడు సినిమా చూసి
ఓ తెలుగు పిల్ల, ఓ తెలుగు పిల్ల, కలిసుందాం రారా.
ఏందిరా ఈ అమ్మాయి ఈ లడ్డులాగా ఉంది అనుకునేవాడిని అప్పుడు. ఆ అమ్మాయిని చూడ
లడ్డు కావాలా నాయనా? కొత్త Cadbury dairy milk shorts.
అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది. ఇప్పటికీ అలాగే ఉందా?
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
కొంచెం సన్నబడింది. నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్ని కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు, కొంచెం ఇంప్రూవ్ అయింది. నెక్స్ట్ టైం బాగా ఇంప్రూవ్ అవుద్ది.
అర్థమైందిరా? అయిందా?
సినిమాలో కూడా మన్మధుడిలో ఏ రేంజ్లో అమ్మాయిని ఫీల్ అయ్యారో మజాకాలో కూడా అలాగే ఫీల్ అవుతారు.
వెళ్ళి వితౌట్ షుగర్ అని సంక నాకు సిగ్గు లేకుండా వచ్చి కూర్చున్నాడు.
కాకపోతే పాపం అంతా లండన్ ఇంగ్లీష్. ఇప్పుడు వరకు ఇన్ని రోజులు షూట్ చేసాం కానీ గుడ్ మార్నింగ్ తప్ప ఏం నాకే అంతంత మాత్రం వచ్చు. ఈ అమ్మాయి రేంజ్ కాదు. ఏ అంటది. ఎరక్కొట్టేసింది. ఆ తర్వాత మా
ఏంటమ్మా వాడిని అడిగేది? ఏంటండి బాగుడేంట్రా? అమ్మాయి.